Hi friends, welcome to my channel. అందరు బాగున్నారు? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో అయితే ములక్కాయ పప్పు అయితే చేయబోతున్నాను. ములక్కాయ పప్పు అంటే చాలా ఇష్టం మా ఇంట్లో. ఎందుకంటే విష్ణుకి మా పెద్దోడికి అయితే ములక్కాయ పప్పు అంటే బాగా ఇష్టం. మా ఇద్దరు పిల్లలకి మామూలుగా చిన్నుగాడికి లడ్డుగాడికి అయితే పప్పు అయితే బాగా అన్నం తింటారు మా ఇంట్లో. ఇంకా ములక్కాయ పప్పు అయితే మా ఇద్దరే బాగా ఇష్టం. అందుకోసం ఈరోజు అయితే నేను ములక్కాయ పప్పు చేయబోతున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీరు మాత్రం ఫాలో అవ్వటం మాత్రం మర్చిపోబాకండి. మీరు సపోర్ట్ ఉంటే నాకు అంతే చాలు. మీ సపోర్ట్ ఉండాలనేది నేను కోరుకుంటున్నాను. నాకు ఫాలో అవ్వాలనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అయితే. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను నేను, సరేనా? నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని నేను చేసే విధానం చూడండి. ముందైతే కందిపప్పు కొద్దిగా వేయించుతాను, ఎందుకంటే వేయించితే రుచి అనేది బాగా వచ్చింది, టేస్ట్. కొద్దిగా నూనె వేసి, ఎందుకంటే డబ్బాలో వేయలేదు ఇంకా, ఇందాక తెప్పించింది కూడా. నూనె అయితే ఇంట్లో నిండుగా అయింది, అందుకోసం ఒక ప్యాకెట్ తెప్పించాను ఇప్పటికి. మధ్యాహ్నం అయితే విష్ణు అయితే వచ్చేటప్పుడు తెస్తానని సిరి ఒక రెండు కేజీలు అన్నాడు. అందుకోసం ఇప్పటికైతే ఒక అరకిలో తెచ్చుకున్నాను నేను. వంట కావాలి కదా, ఎందుకంటే మా పిల్లలు అయితే మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు, వంటపూడి బడులే కదా ఇప్పుడు. అందుకోసం మా జైగాడు పొద్దున్న టిఫిన్ చేసి అయితే బడికి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళి పరీక్షలంట, పది రోజులు దాకా పరీక్షలు అమ్మ అన్నాడు. వాడు వచ్చాకల్లా అన్నం కూర వండపోతే ఇంకా చూడు గోల గోల మా ఇంట్లో. అలా వేయించినాక ఒక నిమిషం రెండు నిమిషాల దాకా తర్వాత వాటర్ పోయండి. మీకు ఎన్ని గట్టిగా కావాలి చేసుకోవచ్చు పప్పు అయితే, ములక్కాయ పప్పు శార అయితే ఇంకా బాగుండదు. నేనైతే ఇంకా వేయాలి వాటర్ అయితే. ముందే తెచ్చుకున్నాను కొత్తిమీర, దానికి కావాల్సిన ఉల్లిపాయలు, కరివేపాకు అవి మొత్తం కూడా ఉంటేనే టేస్ట్ అనేది వచ్చేది, సూపర్గా ఉండదు. చిన్నుల్లిపాయలు అవి అయితే ఎలా చేస్తానో చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇదైతే ఉడుకుతూ ఉండదు, అప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు అయితే తీసుకుందాం. ఇదబ్బా ఇందులో కావాల్సిన మూడైతే ములక్కాయలు తీసుకున్నాను నేను. ములక్కాయలు ఎక్కువ ఉంటే తింటారని మా పిల్లలు. ఈ చిన్నుల్లిపాయలు, నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంత కరివేపాకు, కొంత కొత్తిమీర, అదైతే చాలు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. పప్పు చారు అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి ఎవరైనా కానీ.
నాకు కూడా బోర్ కొడుతుంది ఇంటికాడ ఉండి ఉండి, ఎందుకంటే వీడియోలు తీయకుండా ఇంకా ఊరికి ఉండి ఏం చేస్తాను చెప్పండి. అందుకోసం అయితే వీడియోలు తీయకుండా చాలా రోజులు అయ్యాకల్లా విసుగు పుడుతుంది నాకైతే. వీడియోలు తీసేటప్పుడే బాగుంది, ప్రశాంతంగా చలాకీగా ఏదో టైం పాస్కి ఒక వీడియో తీసుకొని మీరు ఫాలో అవుతుండే మా సబ్స్క్రైబర్లు చూసి చాలా ఆనందించాను నేనైతే. ఇప్పుడు ఈ మధ్యలో మా లడ్డుగాడు మాకు వాడు పుడతమే, వాడు పుట్టిన కానించి కనీసం సరిగ్గా ఒక నెల అంతా కూడా వీడియోలు వేయలేదు. కరెక్ట్గా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అలా వేసుకుంటూ వచ్చాం వీడియోలు అయితే కుదరకుండా. ఊళ్ళ మీద తిరిగి ఇంకా ఈ ఎండలకి తిరిగి వాడేం పాపం వాడికి తిప్పి మేము తిరిగి ఇంకా అందుకోసం ఇంత బాధ ఎందుకులని కొట్టు అయితే వేసుకున్నాం. ఈ వడ్డీ కొట్టేసిన కాడ నుంచి అయితే ఎక్కడికి వెళ్ళే పని లేదు. విష్ణు అయితే ఇక్కడుండే బేరానికి వెళ్తున్నాడు, సాయంత్రం కూడా సాయంత్రం కల్లా వచ్చేస్తున్నాడు. నేను పిల్లలకి చూసుకుంటా, ఇల్లు చూసుకుంటా, కొట్టు టైం పాస్. నాకు కూడా ఇంకేం బోరు లేదు, ఇప్పుడైతే బోరు కొడతల్లా. అన్నం కూర వండుకొని ఇంట్లో పని అంతా చేసుకొని చూసుకున్నాకల్లా టైం మాత్రం గడిచిపోతుంది, టైం పాస్ అవుతుంది. అది కూడా అది కాకుండా ఈ చివరి అయ్యాకల్లా ప్రశాంతంగా ఉంది. ఈ మొత్తం కూడా కోసేసి మొత్తం కూడా పప్పులో వేసుకోవాలి. పప్పులో వేసేటప్పుడు అయితే ఎప్పుడు వేయాలో చూపిస్తాను మీకు. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాం ఒకసారి. కొద్దిగా పసుపు వేసుకుందాం, ఎక్కువ వేయబాకండి, ఎందుకంటే పసుపు వాసన వచ్చింది, బాగుండదు. ఇది వేసినాకైతే ఇప్పుడు ములక్కాయలు వేసేయాలి. కావాల్సిన మొత్తం అయితే వస్తువులు మొత్తం అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను నేనైతే. ఈ కరివేపాకు ఉల్లిపాయలు అయితే ముందే వేయాలి, కొన్ని అయితే తాలింపు ఉంచుకున్నాను నేను. ముందే కరివేపాకు వేస్తే ఏంటంటే టేస్ట్ అనేది బాగుండదు, మారకుండా ఉంటుంది. ములక్కాయలు, టమాటాలు ఈ మొత్తం వేసినాక ఇవి అయితే ఇంకా బాగా ఉడకాలి. మూత కప్పేద్దాం. ఇంకా
మంచిగా మా తొక్కలో అంటే ఓ ఎప్పటి నుంచి అరగంట అయితే గంట అయిద్దా?
పప్పు అయితే ఎనిపేసాను నేనైతే. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నా. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, కొద్ది కరివేపాకు, కొత్తిమీర, తాలింపు గింజలు, చిన్నుల్లిపాయ కచ్చి పచ్చిగా దంచి వేసుకోండి, సూపర్గా ఉంటుంది. స్మెల్ కానీ టేస్ట్ కానీ ఇంకా అదిరిపోయింది.
ఇలా చేసుకొని పప్పుచారు అయితే భలే ఉండదు. అయితే పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఈ ములక్కాయలు తీసి సైడ్గా పెట్టేశాను. ఒక్కసారి వేయబాకండి, ఎందుకంటే ముక్కలు ముక్కలు అవుతాయి, బాగుండవు. నాకైతే పప్పుచారు అయితే స్మెల్ అయితే సూపర్గా వస్తుంది, ఇప్పుడే తాగాలనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు లాస్ట్కి ములక్కాయలు వేసుకోండి. ఇలా పప్పు చేయటం అంటే నా స్టైల్లో అయితే నేను ఇలా చేసేసాను. మీకు ఇష్టమై మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి. పైకి అయితే కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేస్తున్నాను. కొత్తిమీర ఎంత వేసినా తక్కువ అనిపించింది నాకు, ఎక్కువ అనిపించదు అయితే. ఎందుకంటే కొత్తిమీర అంటే భలే ఇష్టం నాకు, బాగా తింటాను నేనైతే కొత్తిమీర. పులిహోరలో కానీ పప్పుచారులో కానీ ఉల్లిపాయ కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం. పెరుగన్నంలో ఉల్లిపాయ నంచుకొని తింటా ఉంటే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, పప్పుచారు అన్నం వంట అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు రావటమే ఆలస్యం, పన్నెండు అయింది. ఇంకా ఒక పావు గంటలో వచ్చేస్తారు మా పిల్లలు అయితే. లోపలైతే ఉక్కబోస్తుంది. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. రే ఏం చేస్తున్నావు రే లడ్డు, ఏం చేస్తా? వాడు చూడండి హ్యాపీగా ఆడుకుంటున్నాడు.
అమ్మాయి.